భూపాల్ రెడ్డి నువ్వు మరి మా నాయకులు ఆ రోజు అన్నారు, ఎవరికైనా ఒక డబ్బు తీసుకుంటే నీ ప్రభుత్వం 9 సంవత్సరాల అధికారం ఉంది, సిబిసిఐడికి అప్పగి చెప్పు, సిట్టింగ్ జడ్జితో విచారణ జరుపు. ఆ రోజే సంజీవ్ రెడ్డి సార్ ఎన్నోసార్లు చెప్పిండు, సిట్టింగ్ జడ్జితో విచారణ జరపండి. మరొకసారి భూపాల్ చెప్తా ఉన్నాం, అవాకు చెవాకులు నారాయణఖేడ్ ప్రజలు కాంగ్రెస్ పార్టీ పైన మరొకసారి ధర్నా బిర్నా చేస్తే మరి నీకు గతి చక్కగా లేదు. ఖబర్దార్ బిడ్డ భూపాల్ రెడ్డి, మరొకసారి మాట్లాడకుండా నీ నేలకే కూడా కోసేస్తామని కూడా హెచ్చరిక చేస్తా ఉన్నా. మరి నల్లావాగు ప్రాజెక్టులో నీళ్లు కూడా ఈరోజు వదులుతలేరంటే నల్లావాగు కామిన్ చెరువు కల్లేరు వరకు ఆ రోజు దివంగత నేత కిష్టారెడ్డి గారు అనేక గ్రామాలకు అక్కడ కామిన్ చెరువు కూడా లాస్ట్కు నీళ్లు పోయాయి. దొంగలాగా మీరు నీళ్లు దోచుకొని ఖానాపూర్కు పారబెట్టుకున్న నువ్వు మరి ఆ రోజు పిఎస్సి చైర్మన్లో ఉండి ఎక్కడెక్కడైతే కమిషన్లు తీసుకున్నావో యూరియా, డిఏపి, బర్రెలు, గొర్రెలు అన్నీ కూడా మీ నాయనని చెప్పిండు. మా భూపాల్ రెడ్డి దొంగ ఉన్నాడు, వాడు మంచిగా చేయడు, నారాయణఖేడ్ ప్రజలకు ఎప్పుడు కూడా వాడు ఏమైనా అయితే నారాయణఖేడ్ను పూర్తిగా దోచుకుంటాడని మీ తండ్రి పదే పదే చెప్పిండు. మరొకసారి మా నాయకుల పైన కాంగ్రెస్ పార్టీ జోలికొస్తే బిడ్డ భూపాల్ రెడ్డి నారాయణఖేడ్లో మరి నీకు లాస్ట్కున్నదిగా నీకు ఇక గతి. మరొకసారి కూడా మా నాయకులు చెప్తే అభివృద్ధి పైన చర్చకు మేము సిద్ధంగా ఉన్నాం. అభివృద్ధిలో భాగస్వామ్యంగా అభివృద్ధిలో ముందుకు తీసుకపో, దమ్ముంటే 22 పనులు చెయ్యు, అది చెయ్యు. చేస్తే నీకు బిల్లులు ఇప్పించకపోతే మా గౌరవ శాసనసభ్యులకు, పార్లమెంట్ సభ్యులకు మేము నిలదీస్తాం. నారాయణఖేడ్ ప్రజలకు మరి భాగస్వాములమై గిరిజన తండలకు వచ్చిన రోడ్లు కానీ అవి ఏవైనా మరి నువ్వు 22 పనులు చేస్తే నారాయణఖేడ్ ప్రజలు నిన్నే స్వాగతిస్తారు. మరి కాబట్టి పేరు కాంగ్రెస్లో కాదు, కాంట్రాక్టర్ నువ్వు, నీ కుమారుడు కాంట్రాక్టరు. కాబట్టి మీరందరూ మరి పనులు చేసి నారాయణఖేడ్ ప్రజలకు మేలు చేయాలి. మరొకసారి ఇట్లా కల్లిబొల్లి మాటలు చెప్పి రెచ్చగొడితే నీకు ఇక ఎక్కడైనా ఇక లాస్ట్గా నీకు ఏం లేదు, నువ్వు ప్రెస్టేషన్లో ఉన్నావు. మరి నేను ఎప్పుడు ఎమ్మెల్యే కాను, రెచ్చగొడుతూ అనేక 9 సంవత్సరాలు మరి ఏ రోడ్డు పైన ఎందుకు ధర్నా చేయలేవు? ముఖ్యమంత్రి కేసీఆర్కు హరీష్ రావుకు చూస్తే నీ లాగులు తడిసినాయి. మరి అదే మా ఎమ్మెల్యే సంజీవ్ రెడ్డి, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నా ఎవరున్నా ఎవరిని భయపడకున్నా నారాయణఖేడ్ పట్టణ అభివృద్ధి కోసం అనునిత్యం ముందుకు తీసుకుపోతుంటే మరి కాంగ్రెస్ వాళ్ళు అడ్డు తగులుతా ఉన్నారు. బిడ్డ భూపాల్ రెడ్డి నీకు ఎన్నోసార్లు చెప్పినాం, అదృష్ట ఎమ్మెల్యే అని. మరొకసారి రా, ఇప్పుడు ఎంపీటీసీ స్థానిక సంస్థలో ఒక్క సీటు కూడా నువ్వు గెలవలేవు. ఎందుకంటే నీకు తెలుసు నీ ఎమ్మెల్యే ఎవరు ఉన్నారని, ఎవరు కమిషన్ల కకృతి పడ్డరు. భూపాల్ రెడ్డి నియోజకవర్గంలో కకృతి పడి నీ జయశ్రీ రెడ్డి అమ్మ కళ్యాణ లక్ష్యంలో 5,000 10,000 తీసుకున్నా నీ భార్య కాదా అని కూడా భూపాల్ రెడ్డి నేను హెచ్చరిక చేస్తా ఉన్నాను. అయ్యా, నువ్వు ఎక్కడ ఖానాపూర్లో గుడి కడబెట్టు, నారాయణఖేడ్ రామాంజలిలో పెడతావా, ఏడ పెడతావా, కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం వచ్చి మరి చర్చకు రా, అభివృద్ధి ఏమిటి తీసుకొని వచ్చి ముందు మాట్లాడదాం. రెచ్చగొడితే మరి ఈ గతి నీకు మంచిగా లేదు భూపాల్ రెడ్డి అని కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున నీకు హెచ్చరిక చేస్తా ఉన్నాం. మరి రెచ్చగొట్టకు, నారాయణఖేడ్ ప్రజలు నా ప్రజలని అందరికీ భాగస్వాములై ముందుకు తీసుకుపో ఒక గౌరవ శాసనసభ్యునిగా. నీ సూరత్కు నారాయణఖేడ్ ఏం అభివృద్ధి చేసినవయ్యా? ఆ రోజు నుంచి కూడా దోచుకొని తిని మరి మీ నాయనని చెప్పిండు మా భూపాల్ రెడ్డి అన్ని దోచుకుంటాడు వీడు, బర్రెలు గొర్రెలు. నీ ఆ రోజు కూడా రైస్ మిల్ నడిచే రోజులో 1999లో 99లో కృష్ణారెడ్డి సార్ శాసనసభ ఉన్నప్పుడు నీ రైస్ మిల్లో విజిలెన్సులు కరెంటు దొంగతనంతో వాడిపించింది భూపాల్ రెడ్డి.
గతంలో నారాయణఖేడ్ నియోజకవర్గంలో ఒక ఫార్మేషన్ రోడ్ కూడా డాంబర్ రోడ్డు చేయలేని స్థితిలో గత భూపాల్ రెడ్డి గారు ఉన్నారు. ఇప్పుడు గతంలో ఒక రూపాయి లేకుండా కూడా బడ్జెట్ ప్రొసీడింగ్ ఇచ్చేసి, ఒక ఎగ్జాంపుల్ చెప్తా, మన భూపాల్ రెడ్డి సార్ కొడుకు జయశ్రీ కన్స్ట్రక్షన్ మీద గిరిజన తండాల్లో 22 తండాలకు బీటీ రోడ్ చేయడానికి టెండర్ అయింది, అగ్రిమెంట్ అయింది. అప్పుడు కేసీఆర్ గవర్నమెంట్లోనే. అప్పుడు ఎందుకు వర్క్ చేయలేవు? నీవే ఎమ్మెల్యే ఉన్నావు, నీవే బిల్ తీసుకునే వ్యక్తి, నీకు గిరిజనుల మీద అభివృద్ధి కావాలనుకుంటే నువ్వు వర్క్ చేసి మంచి డెవలప్ కావాలి కదా. కానీ నువ్వు వర్క్ చేయకుండా ప్రభుత్వం మీద బురద జల్లే కార్యక్రమం చేస్తే మాత్రం ఖబర్దార్ని తెలియజేస్తూ, ఇంకా చాలా ఉంది. ఎక్కడ ఈ నియోజకవర్గంలో ఏ గ్రామాల్లో కూడా బీటీ రిన్యువల్ చేయలేని దాఖలాలు ఉన్నాయి. ఏ రోడ్లు కూడా ఎక్కడ డాంబర్ రోడ్ చేయలేరు. గ్రామాల అభివృద్ధి గురించి కాదు, పోవడానికి రోడ్డు కావాలి. కానీ ఆ రోడ్డు ఈ నియోజకవర్గంలో అన్ని అబ్బెంద కావచ్చు, హంగరిగా కావచ్చు, ఏ ఏ గ్రామాన్ని పో, కారాముంగి రోడ్డు కానీ ఏ రోడ్లో కూడా ఒక్క ఇంచు డాంబర్ వేయలేవు. కానీ ఈ ప్రభుత్వం మీద విమర్శలు చేయడం మంచిది కాదు. నువ్వు కావాలంటే నువ్వు బరాబర్ నీ వర్క్ చేయి. మా గౌరవ శాసనసభ్యులు గారికి మళ్ళీ ఎంపీ గారికి చెప్పి మీ బిల్లు ఇప్పిస్తాం. మా నియోజకవర్గంలో మీకు ప్రజల్లో అభివృద్ధి కావాలనుకుంటే మీరు పని చేయాలి. పని చేయకుండా మీరే దద్దమ్మలయ్యి వేరేళ్ళ మీద మాట్లాడితే మంచిది కాదని తెలియజేస్తూ, ఇంకా నియోజకవర్గంలో గత ప్రభుత్వం 7 లక్షల కోట్ల అప్పు ఉన్న రాష్ట్రాన్ని రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం దశాల వారీగా సంక్షేమ ఫలాలు కావచ్చు, అభివృద్ధి కావచ్చు, గ్రామాల సీసీ రోడ్డు కావచ్చు, మంచినీటి సమస్య కావచ్చు, అన్ని దాని మీద దశాల వారీగా రైతు బీమా, రైతు కళ్యాణ లక్ష్మి ఏ స్కీమ్కు ఆకకుండా ప్రభుత్వం నడిపిస్తుండ్రు. కానీ మీ ప్రభుత్వంలో భూములు అమ్మేసి ఈ ఆర్టీసీని కూడా అమ్మే స్థితిలో ఉండే, కానీ ఇలాంటి చేయకుండా ప్రభుత్వ ఆస్తిని కాపాడుతూ అభివృద్ధి చేస్తుంది రేవంత్ రెడ్డి గారు, ఇక్కడ నారాయణఖేడ్ నియోజకవర్గ శాసనసభ్యులు గారు. కాబట్టి మీరు కూడా లేనిపోని మాట్లాడడం సమంజసం కాదు. ఒక స్థాయి ఉండి ఈ స్థాయి మాట్లాడడం మంచిది కాదు. ఎందుకంటే సమయం ఎట్లయినా మీరు చేసిన దౌర్బల్యస్తే ఈ ప్రజలకు డబ్బులు లేవు, ఏ దానికి సాలరీ కూడా ఇవ్వడానికి డబ్బులు లేవు. అలాంటి స్థితిలో ఈ రాష్ట్రాన్ని నడిపిస్తుంటే రేవంత్ రెడ్డి గారు గొప్ప మేధావిగా చెప్పవలసి వస్తుంది. రైతులకు కూడా బాగా డెవలప్మెంట్ ఉన్నారు. రైతులకు కేవలం భారతదేశంలోనే ఎక్కడ ఏ రాష్ట్రంలో కూడా రుణమాఫీ చేయలేరు. కానీ మన గౌరవ ముఖ్యమంత్రి గారు 21,000 కోట్ల రూపాయలు మాఫీ చేసింది తెలంగాణ రాష్ట్రంలో. మేము అంటున్నాం, ఇంకోటి ఉద్యోగస్తులు 55,000 ఉద్యోగాలు ఇచ్చింది కూడా రేవంత్ రెడ్డి గారు. ఈ విధంగా మన పిల్లలకు డైట్ ఛార్జీకి 40% పెంచింది కూడా రేవంత్ రెడ్డి గారు. గతంలో బిల్లులు వాళ్ళకు తినిపిస్తే కాస్మెటిక్ బిల్ రాకుండే, మన వేజెస్ వర్కర్ లేకుండే, అలాంటి స్థితిని దశాల వారీగా చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి మీరు నారాయణఖేడ్ మీద చిత్తశుద్ధి ఉంటే మీరు డెవలప్మెంట్ మీ గురించి మా ఎమ్మెల్యే గారితో సహకరించండి. లేనిపోని మాట్లాడితే మాత్రం మా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరు కూడా ఊరుకోరు అని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ.
మరి ప్రజల మీద ఎంత ప్రేమ ఉన్నదన్నట్లు నేనేదో ఆ అంత్వార్ కానీ జూకల్ కానీ సత్యగామ కానీ ఆ విలేజ్లకు ఏమో నేను ఉద్ధరించిన అన్నట్ల చేసినట్టు పబ్లిక్లో ఏదో ఫేత్ రావాలని చెప్పేసి ఈరోజు రోడ్డు ఖరాబ్ ఉన్నదని చెప్పేసి తీసుకుపోయి ఇంత ధర్నా చేస్తే నాకు ఇంత పబ్లిక్లో ఇది వస్తుంది అన్నట్లు ఆ ఉద్దేశంతో ప్రజలను ఇట్లా మబ్బు పెట్టే ఉద్దేశంతో ఆడ కూర్చొని ధర్నా చేసిండు. వాస్తవానికి మేము కాంగ్రెస్ వచ్చి 1 ఇయర్ అవుతున్నది, ఒక్క సంవత్సరం అవుతున్నది. మరి సంవత్సరం లోపల మేము ఏమున్నదంటే ఆ రోడ్డు చేసింది ఈశ్వరమ్మ సర్పంచ్ ఉన్నప్పుడు అక్కడ ఫార్మిషన్ రోడ్డు ఖాళీ ఫార్మిషన్ రోడ్డు ఉండే, ఇక్కడ అంత్వార్ రోడ్డు ఇట్లా అప్పుడు టీడీపీ జమానా ఉండే, టీడీపీ ప్రభుత్వంలో ఇంతింత ముఖాలు వంటి గుంతలు ఉండే అప్పుడు అంత్వార్ నుంచి సత్యగామ గోనికి. మరి ఇక్కడ జూకల్ నుంచి ఇక్కడ పోవాలంటే ఇంతింత గజం గజం గుంతలు ఉండే. ఆటోలో కూర్చుంటే ఆటోలు వస్తుంటే ముడ్డి అంత దెక్కపోతుండే, ముడ్డి ఇట్లా ఎంట కూర్చుంటే ఎత్తేస్తే ముడ్డి దేకపోతుండే. 5 ఏళ్ళు టీడీపీ ప్రభుత్వం పోయింది, రోడ్డు చేయలేదు. దాని తర్వాత ఎమ్మెల్యే సాబ్ కృష్ణారెడ్డి సాబ్ గెలిచిన తర్వాత నేను సర్పంచ్గా ఉన్నప్పుడు సారుకు ఎన్నోసార్లు బతిలాడి, సార్ మనం రెండు సైడ్ల రోడ్ చేయాలి, ఇట్లా జూకల్ నుంచి చేయాలి, అక్కడ అంత్వార్ నుంచి చేయాలి అని చెప్తే అప్పుడు నాబార్డ్ దాంట్లో సారు ఇది చేసి అక్కడ బండ్రంపల్లి దాకా, ఇక్కడ సత్యగామ ఎస్సీ వాడ దాకా మొత్తం ఊరు మొత్తంలో సీసీ రోడ్, సత్యగామ నుంచి సీసీ రోడ్ మొత్తం లాస్ట్ వరకు సీసీ రోడ్ చేసింది. ఆ సీసీ రోడ్ ఒక్కొక్కసారి అప్పుడు 9 ఫీట్లు 10 ఫీట్ల సీసీ రోడ్ వేయడం జరిగింది. ఇప్పటికీ చెక్ జరగదు.
నా వార్డులో వచ్చిన సీసీ రోడ్ ఇప్పటికీ చెక్కు జరగాలి. అప్పుడు వేసిన రోడ్లు ఇప్పటిదాకా 5 ఏండ్లు 6 ఏండ్లు నడిచిన తర్వాత కొంచెం ఏడ పోతే ఇప్పుడు మరి 6 ఏండ్ల కింద రోడ్ ఖరాబ్ అయిపోయింది. ఇప్పటి వరకు దాని మీద మట్టి కూడా పోయలేదు. మరి మీ ఆయంలోనే రోడ్డు ఖరాబ్ అయింది. 6 ఏళ్ళు నువ్వు పరిపాలన చేసి కూడా దానికి ఏం చేయకపోతే మరి ఇప్పుడు ఓడిపోగానే పబ్లిక్లో వచ్చి మళ్ళీ రోడ్డు ఖరాబ్ అయిందని పబ్లిక్ని తీసుకొని ఇప్పుడు ఖరాబ్ అయింది ఖరాబ్ అయిందని తీసుకొని రెచ్చగొడుతున్నావు. అది ఎంతవరకు సమస్య అని అడుగుతున్నా నేను. ప్రజలకు ఎంతవరకు నువ్వు న్యాయం చేస్తున్నావు అని అడుగుతున్నా. మేము చేసిన దానికే ఖరాబ్ అయిపోయి మేము చేసినాక 6 ఏళ్ళు 7 ఏళ్ళు నువ్వు పరిపాలన చేసినావు, దానికి ఏం చేయలేవు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఖరాబ్ అయిందని నువ్వే అంటున్నావు. దానికి నువ్వే నిర్ణయించుకోవాలని చెప్తూ ప్రజలకు ఇట్లా మబ్బ పెట్టద్దని చెప్తూ వాస్తవం తెలుసుకోవాలని చెప్పి ముగిస్తుంది.
రోడ్లు లేవని భూపాల్ రెడ్డి కార్యకర్తలు తీసుకొని ధర్నా కూర్చున్నాడు. ఈ యొక్క అనంతసాగర్ మన జూకంటి, సందపురము, సత్యగామ, అనంతసాగరు, బండ్రన్పల్లె దాకా రోడ్డు కావాలని ఈ ఊళ్ళో మంది చాలా వేడుకుంటే మన కిరణ్ కుమార్ రెడ్డి పిరెళ్ళ మన బండ్రాన్పల్లి బోర్డు పెట్టి బోరెంచెల బోర్డు పెట్టి ఆడికి మేము చూసి రానిపోయినా మాకు రోడ్డు శాంక్షన్ అవుతుందని ఏది లేనటువంటిది. అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలోనే జూకంటి, సందపురము, సత్యగామ, అనంతసాగర్, బండ్రన్పల్లె దాకా మంచి డాంబర్ రోడ్డు చేసింది కాంగ్రెస్ పార్టీ. దాని మీద ఈ 9-10 ఏండ్లు భూపాల్ రెడ్డి మరి మట్టి కూడా వేయలేదు. దాని మీద ఇంతవరకు దాకా మట్టి కూడా వేయలేదు. ఇన్ని ఊళ్ళ ప్రజలు కోరిక మేరకు అప్పుడు తిప్పలవాడి ఎమ్మెల్యే సాబ్ కిష్టారెడ్డి సాబ్ దగ్గరికి వచ్చి మాకు బస్సు కావాలి సార్, మాకు జూకంటిలా మంది ఎక్కుతారు, అంతారంలో సత్యగామలు ఎక్కుతారు, అనంతసాగర్లు ఎక్కుతారు, బండ్రపల్లెలు ఎక్కుతారు అని పదే పదే మేము కోరితే మాకు బస్సు వేసారు. అప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ వేసింది బస్సు కూడా అన్ని విధాల. మర్ర ఆడికెళ్ళి నింగనపల్లి గేట్ నుంచి గౌరవం తండ దాకా అప్పుడు కూడా ఎంపీ సాబు ఎమ్మెల్యే సాబు ఇద్దరు కలిసి ఆ రోడ్డు కూడా కాంగ్రెస్ పార్టీలు వేసారు. దాని మీద కూడా మట్టి వేయలేదు, ఏం వేయలేదు, అది కూడా కాంగ్రెస్ పార్టీ వేసింది. ఇప్పటిదాకా బస్సు 2 ట్రిప్పులు వస్తుంది బండ్రంపల్లె దాకా. బండ్రంపల్లె దాకా వచ్చి హనుమాన్ల కాడికి వెళ్ళి మళ్ళీ అందరి మంది నింపుకొని 9-10 ఏళ్ళ సంధి కూడా ఇంతవరకు దాకా మట్టి వేయలేదు, దానికి ఏమనలేదు, ఒక పొక్క కూడా గూడపలేదు భూపాలరెడ్డి. మరి అటువంటిది మరి వాళ్ళ కార్యకర్తలు ఇరువారు దాకా నిద్రపోయినరు, మరి ఏం చేసిండ్రో. నిన్న యాది వచ్చినట్టున్నది, నిన్న యాది వచ్చి ఎర్ర సొక్కలు పెట్టుకొని మన సర్వీస్ స్టేషన్ కాడ ధర్నా చేసి ఆ ధర్నా కోసానికి ఎంతో గొప్పగా చెప్పుకుంటూ ఉన్నారు. ఆ ధర్నాలు ఎందుకోసానికి 10 ఏళ్ళు చేసినాం, మరి దాని మీద రోడ్డు వేయకూడదా, మట్టి వేయకూడదా, బొక్కలు గూడపకూడదా? అవి వేయకుండా మా కార్యకర్త మేము ఎట్లా మేము మా ఎమ్మెల్యే సాబ్ దగ్గరనే కానీ ఎంపీ సాబ్ దగ్గరనే కానీ ప్రాధేయపట్టి రోడ్డు ఎట్లా తెచ్చుకున్నామో మీరు కూడా అట్లనే ఆ రోడ్డును మరి చేసి ఏదన్నా పొక్కలు విక్కలు గుర్తుమని మీ ఎమ్మెల్యే దగ్గర పోకూడదా? కార్యకర్తలు ధర్నా చేసే కార్యకర్తలు ఆ ఊరు వాళ్ళ కార్యకర్తలకు యాది రాలేదా? నిన్న ఎమ్మెల్యే సాబ్ మాజీ ఎమ్మెల్యే రమ్మనంగానే వచ్చారు. మరి మీరు పోయి అట్లనే ప్రాధేయపడి మేము ప్రాధేయపడేటట్టు మీరు కూడా అంటే ఆ రోడ్ వేస్తున్నాం కదా. అందుకే దయచేసి మేము అంత పెద్ద నిర్ణయాలు తీసుకునేటంత లెక్కలు లేవు. మేము ఒక 10 ఏళ్ళు ఉప సర్పంచ్గా చేసిన అనంతసాగర్కు, మొన్న పోయినదని ఎంపీటీసీగా చేసిన కిరణ్ కుమార్ రెడ్డి పీరియడ్లో కూడా మాకు రోడ్ శాంక్షన్ అయితే మేము గొప్పగా చెప్పుకున్నాం అప్పుడు. మరి అప్పటి సంది దాకా ఇప్పటిదాకా ఏమన్నా చేసినావా? ఇప్పటిదాకా కూడా దాని మీద ఏమన్నా చేసింది ఉంటే చెప్పు. రోడ్డు ఖరాబ్ అయింది ఉంటే నువ్వేమన్నా చేసింది ఉంటే చెప్పు. కానీ ఇప్పటిదాకా కార్యకర్తలు తీసుకొని ఈడ సర్వీస్ స్టేషన్ కాడ ఉన్నామంటే సిగ్గుచేటు. అసుంటి చిల్లర లెక్కలు చేయొద్దు. పెద్ద ఎమ్మెల్యే మా అసుంటి చిల్లర కార్యకర్తలతో చెప్పించుకునేంత లెక్క ఉండకూడదు. ఇంతవరకు దాకా ఏమన్నా చేసింది ఉంటే దయచేసి మేమేమిటిదంటే కావాలని మీ అసుంటి పెద్దల దగ్గరికి పోయి, ఎంపీ దగ్గర పోయి, ఎమ్మెల్యే దగ్గర పోయి పాదేయపడి చుట్టూ నాలుగుల గ్రామాల మేరకు డాంబర్ రోడ్ అయింది, బస్సు వస్తుంది. అప్పటి సంది కూడా నువ్వేమన్నా చేసింది ఉంటే చెప్పు. దయచేసి మా కూసున్న ప్రజలకు కానీ విలేకరులకు కానీ వచ్చిన గ్రామ పెద్దలకు మా జూకంటి, సందపురం, సత్యగామ, అనంతసాగర్, బండ్రపల్లె ప్రజలకు అందరికీ కూడా మేము మా కార్యకర్తలకు ధన్యవాదాలు తెలుపుతూ నేను సెలవు తీసుకుంటున్నా.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.